ఈరోజు ఎంతో సుందరంగా నిర్మించుకున్నటువంటి మన వాకింగ్ ట్రాక్ మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రారంభించుకున్నందుకు చాలా ఉంది. మన ఊరు అదృష్టం అనుకుంటామో ఏమనుకున్నా సరే, ఈ గ్రామంలో పుట్టి వేరే ఊరికి వెళ్ళి ఆర్థికంగా బలపడి ఈ ఊరికి ఏదో ఒకటి చెయ్యాలి అనే దృఢ సంకల్పం కలిగినటువంటి వ్యక్తులు మన ఊర్లో ఉండడం మన ఊరు అదృష్టం. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వాళ్ళు ఇద్దరు, ఒకటి నామల పురుషోత్తమ గారు, రెండు బిఎస్ఆర్ గారు. ఇద్దరు మన ఊరికి రెండు కళ్ళు. వాళ్ళిద్దరూ కూడా ఈ ఊరికి ఏదో చెయ్యాలనే రోజు నాతో ఏదో టైంలో డిస్కషన్లోనే ఉంటుంది. ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా ఏం చేయాలి, ఈ ఊరు ఇంకా అందంగా ఎలా తీసుకురావాలి ప్లాన్ చేయమని చెప్తూ ఉంటారు. ధన సహాయం అయితే చేయగలరు, కానీ ఇక్కడ వాళ్ళకి సపోర్ట్గా ఏ కార్యక్రమం తలపెట్టినా పబ్లిక్ కూడా కలిసి రావాలి. దానికి మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, మీరందరూ కూడా ధన సహాయం అక్కర్లేదు, ఎక్కడ ఏ అవసరం ఉంటే దానికి అడ్డు లేకుండా ప్రతి వాళ్ళు ఇందులో రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా కలిసి వచ్చి ఈ ఊరిని డెవలప్ చేసుకోవాల్సిందిగా మీ అందరి తరఫున నేను వారికి ఇంకొకసారి చెప్పేది ఏంటంటే, మా ఊరిని మీరు చాలా డెవలప్ చేస్తున్నారు, ఇంకా ఇంకా మా ఊరికి సహాయపడవలసిందిగా కోరుతున్నాను. జై హింద్.